రేపుతున్న ప్రభుత్వ ఉద్యోగి మిస్సింగ్. అవును, ప్రభుత్వ ఉద్యోగి మిస్సింగ్ అనేది కలకలం రేపుతూ ఉందన్నమాట. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏలూరు జిల్లాలోని కానిస్టేబుల్ అదృశ్యం కలకలం రేపింది రేపుతుంది. స్థానికులు తెలిపిన సమాచారం మేరకు జంగారెడ్డిగూడెం డివిజన్ కామవరపు కోట టి నరసాపురం పోలీస్ స్టేషన్ల పరిధిలో special branch constable V Subbarao విధులు నిర్వర్తిస్తున్నారు. గత రెండేళ్లుగా ఆయన అక్కడ పనిచేస్తున్నారు. కామర కామర మనకి వరపు కోటలో ఓ ఇంటిని అయితే అద్దెకి తీసుకొని అందులో నివసిస్తూ ఉన్నారు. బుట్టాయిగూడెం నుంచి వచ్చిన వచ్చి ఆ రోజు రాత్రి అయితే విధులు అయితే అంటే విధులు నిర్వర్తించారు. అనంతరం సుబ్బారావు ఫోన్ సిగ్నల్ కట్ అయింది. అప్పటి నుంచి అతడి నుంచి ఎలాంటి సమాచారం రాకపోవడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. సో కామవరపు కోట మండలం తడికల పూడి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ క్రమంలో కామవరపు కోటకు చెందిన ఓ యువకుడిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నట్లు సమాచారం. సుబ్బారావు ఫోన్ సిగ్నల్ ఆగిపోయిన ప్రాంతాల్లో పాటు టి నరసాపురం, జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో డ్రోన్ కెమెరాల సాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. సో ఇప్పుడు ప్రజెంట్ ఈ గవర్నమెంట్ ఉద్యోగికి సంబంధించి ఎవరైతే ఉన్నారో ఈయన మిస్సింగ్ అనేది కలకలం అయితే రేపిందనమాట ఏపీలోని. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.